ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
ఈ ప్రజలకు ఎప్పుడు ఉపాధి కల్పిస్తారు మీరు?
పాతపట్నం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఎమ్మెల్యే మామిడి గోవిందరావు ఏర్పాటు చేశారు.
ఇప్పుడు నా ముందే ఒకటి ఉండేది, పిశాలరని ఒక షాప్ ఉండేది ఇక్కడ, మన ఎక్కడది ఎర్రచెరువు దగ్గర.
సీఎం చంద్రబాబు, IT శాఖ మంత్రి నారా లోకేష్ నిబద్ధతతో ఆంధ్రప్రదేశ్ను దేశ పెట్టుబడుల ప్రధాన గమ్యస్థానంగా మార్చారని పేర్కొన్నారు.
అంటే అలాంటి పరిపాలన విడిచిపెట్టి భావి తరాలకు మనం ఏమి ఇవ్వగలం? 2047 సంవత్సరంలో ఈ ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా, ఆంధ్రప్రదేశ్ని భారతదేశాన్ని నెంబర్ వన్ దేశంగా తీర్చిదిద్దాలని చెప్పేసి మోదీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మొత్తం ఆయన ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమిలో ఇప్పుడు ప్రయాణిస్తుంది మాకెందుకు?
వారిద్దరి విజనరీ లీడర్షిప్ వల్లే ప్రపంచ స్థాయి కంపెనీలు ఆంధ్రప్రదేశ్ మీద మళ్లీ నమ్మకం. 30వ సిఐఐ సమ్మిట్ రాష్ట్ర అభివృద్ధి పథంలో ఒక అద్భుతమైన మైలురాయి అని ఎంజీఆర్ అభివర్ణించారు. ఈ సమ్మిట్ ద్వారా ఆంధ్రప్రదేశ్ పెట్టుబడిదారుల దృష్టిని శక్తివంతంగా ఆకర్షించడమే కాకుండా రాష్ట్రం ముందుకు దూసుకువెళ్లే దిశలో స్పష్టమైన సంకేతం ఇచ్చిందని ఎంజీఆర్ తెలిపారు.
చాలా రాష్ట్రాలు బిజినెస్ గురించి ఆలోచిస్తుంటారు, కానీ మన రాష్ట్రం మాత్రం స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ మన రాష్ట్రము చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ నుంచి మేము ఎప్పుడు వెళ్ళినా సరే నిజంగా నేను చూస్తున్నాను చాలాసార్లు, అసెంబ్లీలో ఉన్నా సరే టీచర్ లాగా బెత్తం పట్టుకొని ఆ పైన చూసుకొని ఇది మామూలుగా డిస్ప్లేలో చూసుకొని క్లాస్ చెప్పడమే.
సీఎం చంద్రబాబు తీసుకొస్తున్న పారదర్శక పాలన, నారా లోకేష్ నడుస్తున్న డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ కారణంగానే ప్రతి పరిశ్రమ, ప్రతి పెట్టుబడిదారుడు ఆంధ్రప్రదేశ్ను బిజినెస్ ఫస్ట్ చాయిస్గా చూస్తున్నారని ఆయన ప్రశంసలు కురిపించారు.
మీరు చూసుకుంటే చాలామంది మిత్రులు అనుకుంటుంటారు. నాకు అనిపించింది ఫస్ట్ మాకు చెప్పేటప్పుడు ఏమనిపించింది అంటే ఏదో చెప్తున్నారు అనిపించింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర విభజన జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈ ఆంధ్రప్రదేశ్ని ముందు స్థానంలో నిలబెట్టాలని తెలంగాణతో అక్కడ ఆర్థిక లోటు వాళ్ళకి లేదు, మనకు ఆర్థిక లోటు ఉన్నా సరే తెలంగాణ కన్నా మిరుమిట్లుగా కలిపి మనకి ఈ 5 సంవత్సరాల్లో ముందులో నడిపించడం అనేది జరిగింది. తర్వాత వచ్చిన ప్రభుత్వం 2019, 2024లో ఆర్థిక వ్యవస్థ సర్వనాశనం అయిపోయింది. మీరు అందరూ చూశారు. ఒక ఇండస్ట్రీస్ వచ్చేవి కావు, ఒక రియల్ ఎస్టేట్ రంగం బాగలేదు, కనీసం జాబ్స్ తీసుకున్న ఒక మెగా డిఎస్ అనే జాబ్స్ కూడా తీసుకున్న పరిస్థితి. సంవత్సరానికి ఒక జాబ్ క్యాలెండర్ అని చెప్పారు, అవన్నీ లేవు. తిరగా అప్పులు కుప్పలుగా చేస్తూ ఈ ఆంధ్రప్రదేశ్ని 5 సంవత్సరాల పరిపాలనలో 25 సంవత్సరాలు వెనక్కి నెట్టేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే గతంలో వైసీపీ ప్రభుత్వం అని మీ అందరికీ తెలియజేస్తారు. ఇప్పుడు కానీ 76 సంవత్సరాలు, 76 సంవత్సరాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రజల కోసం ఆలోచిస్తున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారే. తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ ముందు వరుసలో ఉంటుంది. మనం ఏ విధమైన ఆలోచన అవసరం లేదు. ఇంకెవరెవరో ఏవో కథలు చెప్తుంటారు, అయితే పెట్టుబడులు వచ్చానే కదా, ఇవన్నీ రూపకల్పన ఆట జరుగుతుంది. అతి తక్కువ టైంలో గూగుల్ సంస్థలు లాంటివన్నీ 1,35,00,000 కోట్లతో గూగుల్ సంస్థలన్నీ కూడా రెడీగా ఉన్నాయి. ఇప్పుడు 1,35,000 కోట్లతో కొన్ని శంకుస్థాపన కార్యక్రమాలు ఉన్నాయి. మొన్న కూడా కొన్ని శంకుస్థాపన కార్యక్రమాలు చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఉన్న ఈ 13,25,000 కోట్లు ఎట్టి పరిస్థితుల్లో అతి తక్కువ టైంలో ఉన్న రూపకల్పన చేస్తుంది. మనం మరో 2 years wait చూస్తే మన ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మనం చూడొచ్చు. మెయిన్ ఏదైతే సంవత్సరానికి ఒక జాబ్ క్యాలెండర్ అన్నారో ఆ జాబ్ గతంలో మోసం చేశారో వైసీపీ ప్రభుత్వము, ఇప్పుడు అది లేకుండా నిరుద్యోగ సమస్య లేకుండా ఉద్యోగ రూపకల్పన జరుగుతుంది. ఆర్థికంగా ముందుకెళ్తున్నాం, సంపద సృష్టిస్తున్నాం, ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ప్రజలందరూ గమనించాలని, మీడియా మిత్రులు మా అందరూ గమనించాలని, ఎవరో సోషల్ మీడియాలో ట్రోల్ చేసి మసిపూసి మారడికాయ నేరడికాయ చేయడం కాకుండా దయచేసి నువ్వు వాస్తవాల్ని ప్రజలకు తెలియజేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.